హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Ammatho Reethu Rinny vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే చామగడ్డ టమాటా కర్రీ ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలామంది చామగడ్డ జిగురుగా ఉంటుందని చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. కాదండి, నేను చెప్పిన స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. చామగడ్డ ఎక్కడ మీకు జిగురుగా అనిపించకుండా ఉంటుంది. తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేసుకునే చేసుకొని తినాలనిపించే విధంగా ఉంటుంది కర్రీ. నేను చెప్పిన ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సినవి ఏంటి ఏంటో చూసి ఎలా ఉండాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే ముందుగా గిన్నె పెట్టుకోవాలి. గిన్నె కొద్దిగా వేడైన తర్వాత అందులో ఒక నాలుగు ఐదు స్పూన్లంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు మనము పోపు కోసం అయితే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనము నేను ఒక రెండు ఆనియన్స్ అయితే ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అటు ఇటు కలుపుకొని కలుపుకొని అవి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఆనియన్స్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ఆనియన్స్లోకి ఇప్పుడు ఇప్పుడు నేను ఇందులోకి ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. కలర్ కోసం అయితే పసుపు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ అంత పసుపు వేసుకొని అలాగే ఒక స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు ఒక రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. ఇవన్నిటిని వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక మూడు టమాటాలను కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. టమాటాలు వేయడం వల్ల చామగడ్డ టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. టమాటాలను మెత్తగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మరొక మూడు నిమిషాల పాటు టమాటాలను మెత్తగా ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత టమాటా అనేది సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పావు కేజీ అన్ని చామగడ్డలను ఉడకబెట్టుకొని పైన పొట్టును తీసేసి ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకైతే నేనైతే చామగడ్డ ముక్కలను అయితే వేస్తున్నాను. చామగడ్డలను ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రము ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ కర్రీలో వేసిన వేస్తాం కాబట్టి మిగతావి ఇందులోనే ఉడికిపోతాయి. అందుకని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రము ఉడకబెట్టుకొని ఇందులోకైతే వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చామగడ్డ టమాటా అనేది పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఇందులోకి కారము అలాగే సాల్ట్ కూడా మనకు తగినంత వేసుకోవాలి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కర్రీ కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా గరం మసాలా అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకొని కొద్దిగా నేనైతే టీ గ్లాస్ అంత వాటర్ అయితే కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూసారండి గుజ్జు అనేది ఎంత చిక్కగా వచ్చిందో. మనం టమాటా ఆనియన్స్ని మెత్తగా మంచిగా ఉడికించుకుంటే గుజ్జు అనేది ఇలా చిక్కగా వస్తుంది. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాం. ఫ్లేవర్ కోసం అయితే కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని మరొక అర నిమిషం పాటు కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన చామగడ్డ టమాటా కర్రీ అనేది చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ప్రాసెస్లో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. చపాతీలోకి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో తప్పకుండా మర్చిపోకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.